At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but
Hello అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Neeli family vlogs. ఇవాళ వీడియో ఏందంటే కైట్ ఫెస్టివల్ గురించి. మేముండే ప్లేస్‌లో అంటే హ్యూస్టన్‌లో కైట్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేశారు. సో, మేమైతే అక్కడికి వెళ్తున్నాము. అసలు కైట్ ఫెస్టివల్ ఏమేం చేస్తారు అక్కడ? ఏమేమి ఉంటాయి? అవన్నీ కూడా నేను మీకు ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారండి ఈ కైట్ ఫెస్టివల్ అనేది. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము. అంటే మాకు దగ్గరలోనే సెలబ్రేట్ చేస్తారు. బట్ స్టిల్ మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము. సో, మాకు దగ్గరలో హెర్మన్ పార్క్ అని ఉంటుంది. అక్కడైతే సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది చాలా పెద్ద పార్క్. దాదాపుగా 35 ఎకరాల విస్తీర్ణంలో ఉంటది ఈ పార్క్ అనేది. మొత్తం సిటీ మధ్యలో ఉంటది. ఇక్కడ ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంటది. మనం కావాలంటే టికెట్ తీసుకొని ఆ ట్రైన్‌లో ఎక్కి మొత్తం సిటీ ప్లస్ పార్క్ 2 వ్యూస్ ఎంజాయ్ చేయొచ్చు. అలా ఉంటుంది. మధ్యలో వచ్చేసి చిన్న లేక్ లాగా ఉంటది. ఒక చిన్న చెరువు లాగా ఉండి పెద్ద కాలువ లాగా ఉంటదన్నట్టు. ఇక్కడ అటు సైడు పార్క్ ఉంటుంది వాటర్‌కి, ఇటు సైడు పార్క్ ఉంటుంది. మధ్యలో వాటర్ ఉంటుంది. చూడ్డానికైతే వ్యూ చాలా బావుంటుంది. అండ్ పెద్ద పార్క్ కాబట్టి ఇట్లాంటి ఈవెంట్స్ అయితే చేస్తారు ఇక్కడ. అండ్ ఆ రోజు ఎంతమంది జనాలొచ్చారు అంటే దగ్గర దగ్గర 10,000, 20,000 పైనే ఉంటారు జనాలు. అంత ఎక్కువ మంది వచ్చారన్నట్టు. సో, పార్క్‌లోకి రాగానే ఇలా కిడ్స్ జోన్ అని పెట్టున్నారు. సో, ఈ కిడ్స్ జోన్‌లో ఏంటి అంటే పిల్లలకు సంబంధించిన యాక్టివిటీస్, గేమ్స్ అట్లాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టున్నారు. అండ్ దాని బ్యాక్ సైడే గాలిపటాలనైతే ఎగరేస్తున్నారు చాలామంది. మేము రావడానికి కొంచెం లేట్ అయింది. ఆ రోజు ఫుల్ ట్రాఫిక్ ఉండింది. సో, అందుకనే మేము కొంచెం లేట్ అయ్యి వచ్చాము. ఇంగా రాగానే ఇక్కడ పిల్లలైతే ఈ కలరింగ్ యాక్టివిటీ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెడతారు పిల్లల కోసం, వాళ్ళని ఎంగేజ్ చేసేదానికి. ఇలా కలరింగ్ అని, లేదంటే పేపర్ క్రాఫ్ట్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రీగానే అండి. మనమేం డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళే పేపర్లు, క్రేయాన్స్ అన్నీ పెట్టుంటారు. మొత్తం ఇలా బెంచెస్, చైర్స్ అన్ని అరేంజ్ చేసి పెట్టుంటారు. జస్ట్ పిల్లలు వెళ్ళి వాళ్ళకి నచ్చిన పేపర్స్ తీసుకొని నచ్చిన కలర్స్తో కలరింగ్ చేసుకొని ఆ పేపర్స్ని కూడా మళ్ళీ ఇంటికి తీసుకురావచ్చు. సో మనం ఏం వాళ్ళకి రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఇలాంటి పబ్లిక్ ఈవెంట్స్లలో ఇట్లాంటివి చాలానే కండక్ట్ చేస్తారు.
ఇలాంటి ఈవెంట్స్ అనే కాదండి, నార్మల్గా పబ్లిక్ పార్కులలో కూడా ఇలా యాక్టివిటీ ఏరియా అని, మినీ లైబ్రరీస్ అని ఉంటాయి. అక్కడ వెళ్ళి పిల్లలు కావాల్సిన బుక్స్ తీసుకొని చదువుకోవచ్చు, లేదంటే ఇలా కొన్ని యాక్టివిటీస్ చేయొచ్చు, అలాంటివి కూడా చేయొచ్చు. అలాంటి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఇక్కడ. అలాగే కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ వేసుకొని వచ్చారు ఇక్కడికి. సో మిగతా జనాలందరూ వాళ్ళతో ఫొటోస్ దిగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు హ్యూస్టన్లో చాలా మట్టుకు ఇండియన్స్ కనిపిస్తారు మనకు. ఇక్కడ వచ్చేసి ఇంకో స్టాల్ ఉంది, ఇది పక్షులకు సంబంధించింది మొత్తం కూడా. మ్యాక్సిమం పిల్లలకు సంబంధించిన యాక్టివిటీస్, గేమ్సే ఎక్కువ ఉన్నాయి. మిగతా స్టాల్స్ చాలా తక్కువగా ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ యాక్టివిటీస్ చేయిస్తున్నారు పిల్లలతో. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పెయింట్ చేస్తున్నారు వీళ్ళు, ట్రెడిషనల్ వేలో చేస్తున్నారు. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ పేపర్స్ పెట్టున్నారు మొత్తము. అందులో పిల్లలు వాళ్ళకి నచ్చిన కలర్ పేపర్ తీసుకొని వచ్చి ఆయనకి ఇస్తే ఆయన ఇలా మొత్తం ప్రింట్ చేసి ఇస్తున్నాడు. ఇది వచ్చేసి ఈ కైట్ ఫెస్టివల్కి సంబంధించిన లోగో లాగా ఉంది అన్నట్టు. చూడ్డానికైతే బాగుంది, చాలా నీట్గా వచ్చింది. అండ్ అలాగే ఇక్కడ కొన్ని లైవ్ మ్యూజిక్ స్టాల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. ఇందులో పిల్లలు కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఆ డ్రమ్స్ని ప్లే చేయొచ్చు. సో మేము అలా స్టాల్స్ అన్నీ చూసుకొని వెనకాల కైట్ ఎగిరేసే దగ్గరికి వచ్చినాము. సో ఇక్కడ ఎన్ని రకాల గాలిపటాలు ఉన్నాయో అసలు చూస్తుంటే భలే ముచ్చట అనిపించింది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొక విషయం నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏంటి అంటే, ఈ కైట్ ఫెస్టివల్ వీళ్ళు ఏదైతే సెలబ్రేట్ చేస్తున్నారో అది మన ఇండియాలో మనం సంక్రాంతి టైంలో ఎగరేస్తాం కదా గాలిపటాలు, సో వాటిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ స్టార్ట్ చేశారంట. నాకు భలే హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ ఆ కైట్ ఫెస్టివల్ నుంచి కొంచెం లోపలికి వస్తే ఇట్లా పిల్లల ప్లే జోన్ ఉంది. సో అక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మొత్తం పిల్లలకి అరేంజ్ చేస్తున్నారు. అసలు ఈ ఒక చిన్న బబుల్ ర్యాప్ లాగా ఉంది, దీంట్లోపల మొత్తం బలూన్స్ ఎగురుతూ ఉంటే పిల్లలు లోపలికి వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేస్తున్నారు. సో అలాగా. అండ్ ఇంకొకటి ఈ బెలూన్ లాగా ఉండింది, దీంట్లోపల యాక్టివిటీస్ చేసేదానికి ఇలా మొత్తం కూడా అరేంజ్ చేశారు. మామూలుగా ఇవన్నీ చూస్తే నాకు ఊర్లలో జాతరలకు వేస్తారు కదా మొత్తము, అవన్నీ గుర్తొచ్చాయి అన్నట్టు. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇవన్నీ చేస్తూ. అండ్ వాళ్ళకు మంచి యాక్టివిటీ లాగా అయ్యింది. ఇక్కడ ఫుల్ బాగా పెద్ద పెద్ద మ్యూజిక్ పెట్టి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నార్మల్ టైంలో పార్క్ ఇలా ఉంటుంది, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, జనాలు అంత రద్దీగా అనిపించరు. కానీ ఇప్పుడైతే అసలు ఎంతమంది ఉన్నారు, అసలు ఎటు చూసినా జనాలే, ఫుల్ హెవీగా ఉన్నారు. సో మేము అదంతా చూసుకొని, గాలిపటాలు ఎగరేసేది అదంతా చూసుకొని, పిల్లలు ఆడుకుంటారంటే వాళ్ళకు ప్లే జోన్ ఏరియాకి అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ట్రక్స్ ఉన్నాయి. నార్మల్గా జనాలకు ఫుడ్ తినేదానికి ఎన్ని రకాల ఫుడ్ ట్రక్లు ఉన్నాయో. ఐస్ క్రీమ్ ట్రక్ ఉంది, డోమినోస్ అట్లా మిగతా స్టాల్స్ అలా పెట్టున్నారు. ఫుడ్ ట్రక్స్ తీసుకొని వచ్చారు వాళ్ళ వాళ్ళ బ్రాండ్స్తోన. సో ఎన్ని రకాల ఫుడ్ ట్రక్స్ ఉన్నాయో ఇక్కడైతే. అండ్ జనాలు కూడా మ్యాక్సిమం ఇంటి నుంచి కూడా ఫుడ్ తెచ్చుకున్నట్టున్నారు. అందరూ మంచిగా జంకానాలు, సిరిసాపలు అట్లాంటివన్నీ తెచ్చుకొని కింద పరుసుకొని ఫుల్గా తింటూ పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా అసలు ఇండియన్ పాపులేషన్ మాత్రం చాలా ఉంటుంది. ఈ కైట్ ఫెస్టివల్లో ఎంతమంది ఇండియన్స్ ఉన్నారు అసలు, దగ్గర దగ్గర ఒక 20% ఉంటారు. సో ప్లే జోన్ పార్క్ వీళ్ళదైతే మొత్తం క్లోజ్ అయ్యింది. సో అందుకనే వీడు ఇంటి నుంచి ఒక బాల్ తెచ్చుకొని వాళ్ళ నాన్నతో ఆడుతున్నాడు. ఇక్కడ సాన్వి ఏమో ఫుల్ సీరియస్గా ఏదో ఆలోచిస్తుంది, పాప్కార్న్ కూడా తినట్లేదు, పట్టుకొని కూర్చుంది అంతే, ఆలోచిస్తా కూర్చుంది. ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉండింది. అట్లాగే డీజే కూడా పెట్టున్నారు లైవ్గా. సో ఆ సౌండ్స్కి మొత్తం ఆ జనాలను చూసి పాప సైలెంట్ అయిపోయింది, బాగా దీర్ఘంగా ఆలోచిస్తుంది పాప్కార్న్ తినకుండా. సో ఇక్కడ ఇది కనిపించేది వచ్చేసి ఆడిటోరియము. ఇక్కడ మొత్తం అంటే కొన్ని ఈవెంట్స్ జరుగుతాయి, అదేవిధంగా మ్యూజిక్ కాన్సర్ట్స్ అట్లాంటివి కూడా ఇక్కడ జరుగుతాయి అన్నట్టు. నేను అమెరికాకు వచ్చిన కొత్తలో మన ఇండియన్ మ్యూజిక్ కాన్సర్ట్ ఒకటి జరిగింది. మన singers, Bollywood and Tollywood singers వచ్చి ఇక్కడ మ్యూజిక్ కాన్సర్ట్ అయితే చేశారు. మా హస్బెండ్ వెళ్ళారు, బట్ నేనైతే వెళ్ళలేదు. యాక్చువల్గా నైట్ టైంలో ఉండింది మ్యూజిక్ కాన్సర్ట్. సో అలా ఇక్కడ మ్యూజిక్ కాన్సర్ట్స్ అలాంటివి కూడా చేస్తారన్నట్టు. అండ్ గాలిపటాలు ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయో అసలు, ఎంతమంది జనాలు, పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ బాగా అనిపించింది ఇంతమందితో ఇలా సెలబ్రేట్ చేసుకోవడము. అండ్ ఈ పార్కులో లేక్ ఉంటుందని చెప్పినా కదా, చిన్న చెరువులాగా, అందులో మనకు బాగా ఎన్ని రకాల చేపలు ఉంటాయి, టాటాయిస్ ఉంటాయి, బాతులు అయితే అసలు ఫుల్ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ బోట్ రైడింగ్ కూడా ఉంటుంది. మనం వెళ్ళి టికెట్ తీసుకొని బోట్ రైడింగ్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ అంటే ఒక బోట్లో ఒక 4 మెంబర్స్ దాకా కూర్చోవచ్చు, అలా ఉంటాయి బోట్స్. అలా మనం జస్ట్ కాళ్ళతో సైకిల్ తొక్కినట్టు తొక్కుకుంటూ బోట్ రైడ్ని ఎంజాయ్ చేయడమే. చూడ్డానికి బాగుంటుంది పార్క్ అయితే. మధ్యలో పార్క్ చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్స్, మొత్తం సిటీ సెంటర్స్ అవన్నీ కనిపిస్తూ బాగా ఉంటుంది. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు కూడా. ఆ రోజు మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.